Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
అంతర్జాతీయ ఎయిడ్స్ నియంత్రణ దినోత్సవాన్ని పురస్కరించుకొని గ్రాంట్ పొదిలి ఆధ్వర్యంలో పొదిలి పట్టణంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. స్థానిక పొదిలి ప్రభుత్వ వైద్యశాల వద్ద నుంచి ప్రారంభమైన ర్యాలీ పెద్ద బస్టాండ్ వరకు కొనసాగింది. ఎయిడ్స్పై సామాజిక అవగాహన పెంపు, నిరోధక చర్యలు ప్రాధాన్యతల గురించి ప్రజల్లో చైతన్యం కలిగించడమే ఈ ర్యాలీ ముఖ్య లక్ష్యమని నిర్వాహకులు తెలిపారు. ర్యాలీ అనంతరం పాల్గొన్న ప్రతి ఒక్కరూ ఎయిడ్స్ను నిరో నిరోధిద్దాం, సమాజాన్ని రక్షిద్దాం అని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు, ప్రభుత్వ వైద్యశాల సిబ్బంది, ఆరోగ్య విభాగ సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు. ఎయిడ్స్ నియంత్రణకు సంబంధించిన పలు సందేశాలు ఇచ్చారు. ప్రజల్లో అవగాహన పెంపుతోనే ఎయిడ్స్ను పూర్తిగా నియంత్రించవచ్చని అధికారులు పిలుపునిచ్చారు.